అందరికీ నమస్కారం, బాగున్నారా? ఇది వీపింగ్ విల్లో ట్రీ అంటారు. Nenu ఈ వీడియోలో కొంతమేమో సెల్ ఫోన్లో తీసాను, కొంతేమో ఐప్యాడ్లో తీసాను. అందుకని వీడియో అంత బాగుండకపోవచ్చు, దాంట్లో ఇన్ఫర్మేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మా పక్కింటి వాళ్ళ యార్డ్లో వేయాలని, అక్కడ నీళ్ళు ఎక్కువ ఉన్న చోటే వేయాలి ఈ విల్లో ట్రీస్. చాలా బాగా హోమ్ డిపోలో కొన్నాము. అగో అక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడ వేస్తాం అనమాట. అదిగో గుంట తీసాం కదా, చూపిస్తున్నాను అనమాట, గుంట బాగా తీసామని. తర్వాత ఏమో ఈ పాట్లోంచి ఆ మొక్క తీసేసాను. అవన్నీ కూడా రూట్ బౌండ్ అంటారన్నమాట. అవి లూజ్ చేయాలి. ఆ కొత్త కొత్త రూట్స్ కూడా వస్తున్నాయి, అక్కడ కనిపిస్తున్నాయి. బట్ ఇదంతా కూడా కత్తి పెట్టి అంటే జాగ్రత్తగానే తీయాలండి, మళ్ళీ పెద్ద వేరు కట్ అవ్వకుండా చూడాలన్నమాట. చుట్టూతా కొంచెం లూజ్ చేయకపోతే మొక్క ఈజీగా పెరగదు. కొంచెం రూట్స్ అన్నీ కొంచెం తీయాలి. ఇదిగో అంతా తీసాక చూపిస్తున్నాను. ఇలా లూజ్ లూజ్గా వచ్చాక కొంచెం మట్టి కూడా తీసేసి అప్పుడు మళ్ళీ భూమిలో పెట్టాలి. అదే గుంట సైజు కూడా చూసుకుంటూ ఉండాలన్నమాట. దాంట్లోకి లోపలికి పెట్టిన తర్వాత సరిపోయిందా లేదా అని, లేకపోతే ఇంకా కొంచెం తవ్వాలి. ఆ గుంట సైజ్ అది చూసుకున్నాక రీసైక్లింగ్ సెంటర్ నుంచి తెచ్చుకున్న కాంపోస్ట్ వేస్తున్నాను. అది కొంచెం లూజ్గా ఉంటుంది అనమాట, అప్పుడు వేళ్ళు బాగా పెరగడానికి వీలుగా ఉంటుంది.
And then I put this, and then we put more compost, and then potting mix, and then the soil. ఇది కాంపోస్ట్ వేసాను, ఇప్పుడేమో పాటింగ్ సాయిల్ ఎక్కువ లేదు, but I put some, and then we'll fill it up with the ఇది దీంతో వేసేస్తున్నాను అనమాట.
ఇప్పుడు చూస్తున్నారు కదా, అది పూర్తిగా భూమిలో పెట్టేసాము, అది నిలబడింది. కొంచెం వాన మొదలైందనమాట, అందుకని చెప్పేసేసి ఆపేస్తున్నాను కాసేపు. తర్వాత వచ్చి మళ్ళీ రాళ్ళు, ఫెన్సు, స్టేక్స్ అన్నీ పెట్టాలి. అన్నీ పెట్టడం కూడా చూపిస్తాను ఎలా పెట్టాలన్నది.
ఇది రాళ్ళు కొన్ని పెట్టాను, ఇవి కూడా బాగా స్టేక్స్ బాగానే కిందకి వెళ్ళినాయి, అవి కట్టేశాను. ఆ చెట్టు స్ట్రైట్గా పెరగడానికి ఇలాగ నాలుగు పెట్టి వేయాలి, కట్టాలన్నమాట. నాకు వచ్చినట్టుగా నేను కట్టేశాను. ఇంకా కొంచెం రాళ్ళు పెడతాను. తర్వాత ఏమో ఇక్కడి నుంచి పైకి కొంచెం ఫెన్సింగ్ కూడా పెడతాను అనమాట. అది పెడితే కానీ లేకపోతే డీర్ వచ్చి తినేస్తాయి. ఇగో ఇలాగ చిన్న ముక్కు ఉంటే దీన్నేమో ఇలా కడుతున్నాను. ఈ వైర్ ఉపయోగించవచ్చు అనమాట. ఇక్కడ దీనికి ఇది కూడా ఉంటుంది, ఇలా దీనికి ఇలా పెట్టచ్చు.
చాలు. సరే, ఇదంతా విల్లో, వీపింగ్ విల్లో వేసేసాము. ఫెన్స్ వేసేసాను, ఇవి స్టేక్స్ వేసేసాము, అన్నీ వేసేసాము. ఇంకొక రౌండ్ ఈ స్టోన్స్ కూడా ఇంకో రౌండ్ పెడతాను. అప్పుడు లాన్ మోవర్ వాడు వచ్చినా కూడా దాన్ని కొట్టేసేయడు అనమాట. సో స్ట్రాంగ్గా పెట్టాం మేము, ఎందుకంటే ఇక్కడ డీర్ ఎక్కువ వస్తాయి. సో 2-3 ఏళ్ళకి కానీ పెరిగిపోద్ది. ఈ డీర్ అంతా రాకుండా చూస్తున్నాను, తినకుండాను. I love you. నేను చచ్చిన తర్వాత కూడా ఇది బాగానే ఉంటుంది. చూసారా, ఇది 50 ఏళ్ళు అలా పెరుగుతుంది. విల్లో, వీపింగ్ విల్లో అంటే ఎన్నో సంవత్సరాలు బతుకుతుంది. పక్షులకి గూళ్ళు కట్టిస్తున్నట్టే అనమాట. మనం ఇల్లు కట్టుకోవాలంటే ఎంతసేపు పడుతుందండి? 6 నెలలు కట్టిపడేస్తున్నారు ఈ మధ్యన. కానీ ఒక చెట్టు వేసి ఒక పక్షికి గూడు కావాలంటే 5 ఏళ్ళు పడుతుంది. కనీసం 3-4 ఏళ్ళకి కానీ చెట్లో పక్షులు గూడు పెట్టుకోవడానికి స్థలం రాదు. నేను ఒక ఇల్లు న్యాచురల్ హౌస్ ఫర్ ఒక బర్డ్ కట్టాలి అంటే 4-5 ఏళ్ళు పడుతుంది. మనం ఇల్లు ఎలా కట్టేస్తున్నారు, టపటపట తీసేస్తున్నారు. 34 చెట్లు మొత్తం రన్ చేసేసేసి ఓ ఇల్లు మీళ్ళు అయ్యైనా చిన్న ఇల్లు కాదు, పెద్ద పెద్ద మనుషులు కట్టుకుంటున్నారు. ఉండేది ఒకళ్ళు ఇద్దరును. అన్ని కావాలా లేదో మీరే ఆలోచించుకోండి. నేను నా బర్డ్స్కి ఇల్లు కడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Do you agree with me? నా వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోనండి ఫైనల్ వర్షన్ అనమాట, పూర్తయింది. ఇదిగో చుట్టూతా రాళ్ళు పెట్టేసాం, నీట్గా వచ్చింది. స్టేక్స్ తాళ్ళు కట్టేశాను. అది గాలి పెద్ద పెద్ద గాలివాన వచ్చినా కూడా వంగి పడిపోకుండా ఉంటుంది అనమాట. ఆ రూట్స్ బాగా సిస్టంలో బాగా సెటిల్ అయ్యే వరకు ఈ సపోర్ట్ ఉండాలన్నమాట. దాని మీద ఫెన్స్ కూడా పెట్టాను, ఎందుకంటే మాకు డిగీర్ ఎక్కువ ఇక్కడ.
Thank you, thank you.